బీరు ప్రియులకు ఇది పండగ లాంటి శుభవార్త. ప్రభుత్వం అనుమతించే మైక్రో బ్రూవరీల వల్ల బీర్ ధరలు తగ్గడంతో పాటు వెరైటీ రుచులు అందుబాటులోకి రానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మైక్రో బ్రూవరీల విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటి వరకు హైదరాబాద్కు పరిమితమైన ఈ బ్రూవరీలు ఇకపై అన్ని మున్సిపల్ కార్పొరేషన్లకు విస్తరించనున్నాయి. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం వంటి నగరాలలోనూ మైక్రో బ్రూవరీల ఏర్పాటుకు అనుమతులు లభిస్తున్నాయి. ఇక త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కానుంది. దీనివల్ల క్రాఫ్ట్ బీర్ ప్రియులకు కొత్త రుచులు అందుబాటులోకి రావడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ మేరకు నిబంధనల సవరణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముఖ్యంగా 2017 నుంచే ఇతర కార్పొరేషన్ పరిధిలో మైక్రో వరంగల్ నుంచి దరఖాస్తులు వస్తుండడంతో బ్రూవరీలను అనుమతించాలని నిర్ణయించారు. ఈ నెలలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. సాధారణంగా పెద్ద వాణిజ్య బ్రూవరీల మాదిరిగా కాకుండా మైక్రో బ్రూవరీలలో చిన్న స్థాయిలో బీరు ఉత్పత్తి అవుతుంది. ఇవి తరచుగా కొత్త ప్రత్యేకమైన రుచులతో క్రాఫ్ట్ బీర్లను తయారు చేస్తాయి. ఈ బీర్ను అదే ప్రాంగణంలో లేదా స్థానికంగా విక్రయిస్తారు. ప్రస్తుతం హైదరాబాద్లోని 18 మైక్రో బ్రూవరీలు యువతకు, క్రాఫ్ట్ బీర్ ప్రియులకు ప్రధాన వినోద కేంద్రంగా మారాయి. కొన్ని చోట్ల బీరు తయారీ ప్రక్రియను దగ్గరగా చూసే అవకాశం కల్పిస్తారు. తెలంగాణలో బీర్ల అమ్మకాలు ఇతర రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్రల కంటే ఎక్కువగా ఉన్నాయి. ఇక పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని మైక్రో బ్రూవరీల విస్తరణ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తుంది. ఇప్పటికే ఢిల్లీ, ముంబై, బెంగళూరులో అధిక సంఖ్యలో మైక్రో బ్రూవరీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కూడా వాటి సంఖ్యను పెంచడంపై ఎక్సైజ్ శాఖ దృష్టి సారించింది. జీహెచ్ఎంసీ పరిధిని దాటి ఔటర్ రింగ్ రోడ్ లోపల వరకు అనుమతి ఇవ్వడం ద్వారా మరిన్ని బ్రూవరీలకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పాటు ఇకపై వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, రామగుండం, ఖమ్మం వంటి మున్సిపల్ కార్పొరేషన్లలో కూడా మైక్రో బ్రూవరీలు ఏర్పాటు చేసేందుకు అనుమతులు లభిస్తాయి. స్థానిక ఆసక్తిని బట్టి ఒక్కో కార్పొరేషన్లో ఒక్కటి కంటే ఎక్కువ బ్రూవరీలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక త్వరలోనే ఈ విషయంపై తుది నిర్ణయం తీసుకొని కొత్త లైసెన్స్ల జారీకి మార్గదర్శకాలు రూపొందించే అవకాశం ఉంది. ఎక్సైజ్ శాఖ ఆగస్టులోనే దీనిపై నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ నిర్ణయంతో మందుబాబులకు కావాల్సినన్ని బీర్లు దొరకడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు.